భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కోనేరు సత్యనారాయణ చిన్ని ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కోనేరు నారాయణ మాట్లాడుతూ భారత సైనికులకు వందనం తెలియజేస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. భారత సైనికులు దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాడుతున్నారని, గత నెలలో జమ్మూ కాశ్మీర్లోని పహాల్గాంలో పర్యాటకుల మీదికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అడవుల్లో నుంచి దొంగ చాటుగా సైనికుల దుస్తుల్లో వచ్చారని, ఎటువంటి ఆయుధాలు లేని అమాయక పర్యాటకులు భార్య ఎదుట భర్తను, పిల్లలు ఎదుట తండ్రిని అమానుషంగా, విచక్షణారహితంగా, సిగ్గు లేకుండా కాల్చి చంపారని, అది గొప్పతనం కాదు, మగతనం కాదని, టెర్రరిజం అంటే అమాయకులైన భారతీయులను, నిరాయుధులైన వారిని కాల్చి చంపడమా అంటూ ప్రశ్నించారు. టెర్రరిజాన్ని అంతమొందించేందుకు ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ను ప్రజలందరూ హర్షిస్తున్నారని వివరించారు. ఉగ్రవాదుల హతంతో చనిపోయిన వారికి ఆత్మశాంతి కలుగుతుందని, వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని, ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు భారత ప్రభుత్వం తీసుకునే చర్యలకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని తెలిపారు.
ఏదైతే సైనికులకి ఇవాళ వందనాలు తెలియజేస్తూ కొత్తగూడెంలో భారీ ఎత్తున ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. అయితే ఐదు నాలుగు గంటల నుంచి భారీ ఎత్తున గాలి వర్షం ఉండటం వల్ల ప్రోగ్రాం కొద్దిగా ఆలస్యమైంది. ఎంత వర్షం వచ్చినా సరే సరిహద్దుల్లో ప్రాణాలు అడ్డం పెట్టుకుని ఇవాళ సైనికులు మన కోసం పోరాటాలు చేస్తా ఉన్నారు. గత నెలలో కాశ్మీర్లో పహల్గాంలో పర్యటనకు పర్యటనకి పర్యాటకుల మీదకి అమానుషంగా అడవిలో నుంచి దొంగచాటుగా ఈ యొక్క సైనికుల డ్రెస్ లో వచ్చి భార్య పిల్లల ముందు ఎటువంటి ఆయుధాలు లేవు వాళ్ళ దగ్గర, పాపం భార్య భార్య ముందు భర్తని, అదేవిధంగా పిల్లల ముందు తండ్రిని ఈ విధంగా విచక్షణారహితంగా సిగ్గు లేకుండా భయంకరంగా చంపారు. అది గొప్పతనం కాదు, మీ మగతనం కాదు టెర్రరిస్టులారా. టెర్రరిజం అంటే ఏంది? టెర్రరిజం అంటే అమాయకులైన భారతీయుల్ని లేకపోతే ఎటువంటి ఆయుధం లేని వ్యక్తుల్ని చంపడం టెర్రరిజమా? మీ టెర్రరిజాన్ని అంతమొందించేది ఏదంటే నిన్న ఏదైతే సింధూర్ పేరు మీద మీ స్థావరాల మీదకి భారత సైన్యం చేసినటువంటి యుద్ధం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే ఆ రోజున చనిపోయినటువంటి భార్యల పిల్లలు మనశ్శాంతి ఇవాళ కలిగింది. అదేవిధంగా చనిపోయిన ఆత్మ ఆత్మ వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది. ఇంకా ఈ నలుగురు చనిపోయి ఉంటే పర్వాలేదు, చనిపోకపోతే ఎవరైతే ఆ టెర్రరిస్ట్ పాల్గొన్నారో వాళ్ళందరినీ భారత్ తీసుకొచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే నెల రోజులు కూడా కాలేకపోయింది ఆవిడ ముందు భర్తను దారుణంగా చంపారో ఆ అమ్మాయితో, అలాగే అందరూ కూడా ఎవరైతే వైజాగ్ కానీ శ్రీకాకుళం కానీ చనిపోయినటువంటి వాళ్ళ భార్య పిల్లలతో వాళ్ళని నరికి పంపాలి, వాళ్ళు కాల్చి చంపాలి. దానికి భారత ప్రభుత్వం, భారత సైన్యం అవకాశం ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా భారత సైన్యానికి అదేవిధంగా భారత సైన్యానికి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని కలిసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మద్దతు ఇస్తా ఉన్నారు. మరి అలా రేవంత్ రెడ్డి గారు కూడా పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా సైనికులకు వందనం చేయమని. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా టెర్రరిజాన్ని ఆమోదించదు, టెర్రరిజాన్ని అంతమొందించడానికే కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. కాబట్టి భవిష్యత్తులో భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా యుద్ధానికి కూడా సిద్ధం, యుద్ధానికి కూడా సిద్ధం. పాకిస్తాన్ అంతమొందించే వరకు మీరు ఏ పిలిపించినా కొత్తగూడెంలో పుట్టినటువంటి ప్రతి భారతీయుడు కూడా మీ యొక్క పార్టీ, ఈ యొక్క భారతదేశానికి సైనికులకి మద్దతు తెలియజేస్తూ మరొకసారి ఆ సైనికులకి పాదాభివందనం పాదాభివందనం చేస్తూ వారికి మరింత మనసు రావాలా, భగవంతుడు మరింత ఆశీర్వదించాలా, వాళ్ళ యుద్ధంలో విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇవాళ వచ్చినటువంటి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకి, అన్ని అన్ని పార్టీల వాళ్ళకి, ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.